శతక సాహితీ సరస్వతికి నమస్కారం. సురలన్ మర్త్యసమంబుగా మనుజులన్ శోభిల్ల బృందారకోత్కరముగా ఘనునల్పు అల్పుని ఘనుంగా పుణ్య పాపాళిచే తిరుగన్వైచుచు నీ మహామహిమ ప్రీతిన్ పద్మజాండంబునన్ నరయన్ జీవుల ఇంద్రజాలములుగా ఆడింతు సర్వేశ్వరా. ఓ పరమేశ్వర, సురలన్ మర్త్యసమంబుగా దేవతలను కూడా మర్త్యసమంబుగా నీ మహామహిమ వారిని కూడా మానవులై పుట్టే విధంగా చేస్తుంది. ఏదైనా చిన్న అపరాధం చేస్తే దేవతా శ్రేణిలో ఉండేటువంటి వారు వారికి ఎటువంటి శాపం వస్తున్నది, వెళ్ళి భూలోకంలో మానవుడిగా జన్మించు అని. సురలన్ మర్త్యసమంబుగా మనుజులన్ శోభిల్ల బృందారకోత్కరముగా మానవులను నిష్ఠాపరులై నిర్మలమైనటువంటి హృదయంతో నిశ్చలమైనటువంటి చిత్తముతో నీ పైన భక్తిని కలిగి జీవించినటువంటి వారు, నిన్ను పూజించినటువంటి వారు మనుష్యులు కూడా దేవతలవుతున్నారు. దేవతలు కూడా ఎక్కడైనా ఎప్పుడైనా చిన్న అపరాధం చేస్తే నీ పట్ల వారు భూమిపైన మానవులుగా జన్మిస్తున్నారు. ఘనునల్పు అల్పుని ఘనుంగా, చాలా చిన్నవాడైనప్పటికీ కూడా తన జన్మ లక్షణం చాలా తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా నీ పైన భక్తిని కలిగి ఉండటం వల్ల మహోన్నతుడవుతున్నాడు. అల్పుని ఘనుంగా, ఘనుడైనటువంటి వాణ్ణి అల్పుడిగా, అల్పుణ్ణి ఘనుడిగా పుణ్యపాపాళిచే తిరుగన్వైచుచు నీ మహామహిమ. నీ మహామహిమ వాళ్ళ వాళ్ళ పుణ్యముల చేత వారి వారి పాపముల చేత కూడా చిన్నవాడైనప్పటికీ మనిషి అయినప్పటికీ కూడా దైవాన్ని చేస్తున్నాయి. దేవుడైనప్పటికీ కూడా దేవతైనా సరే మనిషిగా వాడు జన్మించేలాగా చేస్తున్నది. ఇదంతా కూడా నీ మహామాయ చేత, నీ మహామహిమ చేత నీవు కల్పిస్తున్నటువంటిది. ప్రీతిన్ పద్మజాండంబునందరయన్ జీవుల నింద్రజాలములుగా ఆడింతు సర్వేశ్వర.
ఇంద్రజాలికుడు ఎలా అయితే అక్కడ అప్పటి వరకు లేనటువంటి అంశాన్ని సృష్టిస్తున్నాడో, అప్పటి వరకు మనం చూసిన దాన్ని మాయం చేస్తున్నాడో, అదేవిధంగా నీ పైన నిశ్చలమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడికి అప్పటి వరకు లేనటువంటి మహావైభవములన్నీ కూడా సంప్రాప్తింపజేస్తున్నావు. నీ మహామహిమ అలా చేస్తున్నది. ఎంతటి వైభవములను కలిగి ఉన్నప్పటికీ కూడా చిన్న అపరాధం చేయటంతో ఆ వైభవములన్నీ కోల్పోయి చాలా అధమస్థితికి వెళ్ళిపోయేలా చేస్తున్నావు ఆ జీవిని. కనుక ఈ జీవులందరినీ కూడా పద్మజాండంబునన్, ఈ బ్రహ్మాండములో ఉన్నటువంటి సకల జీవులను కూడా ఆడింతు ఇంద్రజాలములుగా సర్వేశ్వరా, నువ్వు ఒక ఇంద్రజాలికుని వలె ఈ జీవులందరి యొక్క కర్మఫలములను వారికి వారికి సంప్రాప్తింపజేస్తూ వారిని ఆడిస్తున్నావయ్యా. దీని నుండి బయటపడాలి అనంటే ఒకే ఒక మార్గం, నిశ్చలమైనటువంటి శివభక్తి మాత్రమే ఈ చక్రము నుండి బయటికి వచ్చేలాగా చేస్తుంది.